ఇట్లా.
ఏంటిది? కరెంట్ పోయినప్పుడు డోర్ తీయొద్దు ఎందుకు చెప్పు? కీర దోశ ఏంది
అవి తీసుకొని తినండి. కీర దోసకాయ చెరుకు చెరుకు పొట్టు తీసి మంచి కట్ చేసి పెట్టిన పీసెస్ వెయ్యి.
మరి ఇప్పుడు వద్దా కీర దోశ? ఇంకా బట్టు ఎక్కువసేపు తీసి ఉంచొద్దు.
అది నేను ఎప్పుడు
ఇగో మంచిగా పొట్టు తీసేసి మంచిగా ముక్కలు కట్ చేసి పెట్టిన, తీసుకోమ్మా
చెరుకు తిని ఫస్ట్.
చెరుకు పొద్దున్నే చేసుకున్నాం చెరుకు.
పెద్దోడా. తినవా? నేను డ్యూటీ పట్టుకుపోయినా అనుకో మొత్తం ఖతం అవుతాయి. వద్దా నీకు కూడా?
పొద్దున్నే తిన్నా చెరుకు.
రోజు తిన్నా నేను ఒకటి అన్ని నాకు అంటావా?
ఒకటి చాలా.
నేనే
తినబుద్ధి అయితేనే తిను, బలవంతం ఏమొద్దు.
మంచిగా ఉంటుంది టేస్ట్.
మీకు వద్దయితేనే మొత్తం బ్యాగులు వేసుకొని పోతా డ్యూటీకి. నీకు వద్దా?
మామకు వద్దటలే, నాకు ఉండని ఒక రెండు మూడు.
నువ్వు నీకెందుకులే కానీ ఏం కూర వండుతాను?
వంకాయ కూర అయితే వండుతాను.
కట్ చేసినవా? గట్లేస్తానవేంది పెద్దగా?
కట్ చేసిన. ఏ ఇవి తొందరగా మగ్గిపోతాయి కదా, కొంచెం పెద్దగానే ఉండాలి అని కొంచెం పెద్దగా ఉంచిన.
అయ్యో మరి ఎందుకు కట్ చేసినావు? వంకాయలు వంకాయలు వేయకపోయినావా?
అట్లయితే ఎట్లా?
అయ్యో తొందర మగ్గుతాయేమో కదా. గట్లా కొత్త కొత్తగా వండుతాను ఎందుకు కూర తినేది కూడా?
కొత్త కొత్తగా ఏమి వండట్లే నేను.
ఏ ఊక మళ్ళీ ఒడతావు మళ్ళీ పైనుంచి, భయం లేకుండా అవుతుంది. అయితే కానీ ఎవరితో సబ్స్క్రైబర్ది బర్త్డే అని అన్నావుగా.
ఇవి ఓ అవును మర్చిపోయినా. అమ్మో ఇక రండమ్మా, ఎక్కడున్నారు? ఎక్కడికో వెళ్ళిపోయారు వాళ్ళు ముందుకి.
మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబుది, అతని పేరు భాను.
బాను
భానుది అంటే ఈరోజు బర్త్డే అంట.
ఈరోజు ఫస్ట్ తారీఖు, మే ఫస్ట్ తారీఖు. బర్త్డే విషయం చెప్పాలమ్మా. అక్కేది?
భానుకి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అండి.
భానుకి హ్యాపీ బర్త్డే.
నువ్వు కూడా
భానుకి హ్యాపీ బర్త్డే.
భానుకి అయితే మా మా ఫ్యామిలీ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున, మా ఛానల్ తరపున అయితే హ్యాపీ బర్త్డే అండి.
ఓకే, అడ్రస్ ఎక్కడ అనేది ఏం మెన్షన్ చేయలే.
ఏం మెన్షన్ చేయలే.
ఎవరైనా అంటే బర్త్డే విషెస్ ఇట్లా అడిగినప్పుడు మీది ఎక్కడ, ఏ ఊరు, మీ పేరు క్లారిటీగా మెన్షన్ చేస్తే పలాని సబ్స్క్రైబరు వాళ్ళ బాబుది ఇట్లా అన్నట్టుగా చెప్తాం.
అవును
భానుది ఒక్కటే పేరు మెన్షన్ చేశారు కాబట్టి మీది ఎక్కడ ఏందనేది తెలియదు కదా.
అవునవును.
ఓకే, అంటే లాస్ట్ టైం కూడా వాళ్ళ ఎవరిదో బర్త్డే విషెస్ చెప్పలేదు అన్నట్టుగా కొంచెం అడిగారు. కాకపోతే అప్పుడు మీరు మీ వీడియో పెట్టిన తర్వాత మీరు కామెంట్ పెట్టారండి.
అందుకే
ఒకరోజు ముందే పెట్టండి, ఎవరైనా ఒకరోజు ముందే పెడితే మేము చూసుకొని నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది.
చెప్తాం. చెప్పకపోతేనేమో మళ్ళీ మనం వీడియో చేసుకున్నాం కదా, ఓ ఈ వీడియో పెట్టాలి కదా అనేసి అనిపిస్తాము.
మీరు అదే రోజు బర్త్డే అయితే మీరు ఆ రోజే చెప్తే మేము తెల్లారి వీడియో షూట్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ కుదరదు అన్నమాట చెప్పడం.
బో ఇలా రెండు వంకాయలు ఉన్నాయి.
ఉండనీలే, ఇంటికి పంపి, ఇంటికి పంపి
అరే ఆగు, దానికి కింది పోయినాయి చూడలే.
పోతాయి మరి, చూసుకొని కట్ చేయాలి కదా. నువ్వు అట్ట కట్ చేస్తే ఎట్లా చెప్పు?
అమ్మ కరెంట్ వచ్చింది,
అమ్మ కరెంట్ వచ్చిందా? కరెంట్ వచ్చిందా?
కరెంటు పోయింది మరి ఇంతసేపు.
దాని
అంటే ఇన్ని రోజులు మనం వాడుకునే కరెంటు మీ అమ్మదా?
దెబ్బలు తింటా పట్టుంది ఎటకారాలకు బాగా.
దెబ్బలు తింటా దెబ్బలు తింటా అని ఇప్పటికి ఎప్పటి నుంచో అంటాను. నువ్వు ఒక్కసారన్నా కొట్టినావా?
ఇంగ్
ఒక్కసారి కూడా కొట్టలే. ఏంది బిడ్డ స్కిప్పింగ్?
భరత భరతాడు ఆడ తెచ్చినవే
మమ్మీని కట్టేసే తాడు ఏడ దొరికింది బిడ్డ?
నీకు నిజంగా?
నువ్వు అన్నదే నేను అన్నా, నేను ఏమన్నా అన్నానా?
అయితే నేను బరేనా?
నేను అన్నానా అట్లా నా నోటితోటి? నేను ఏమన్నా అన్నానా బిడ్డ మమ్మీని? అనలేగా. దావరించబోయేదైతే క్యాన్సిల్ అయింది, అక్క వాళ్ళే వస్తారట.
టూ డేస్ అయింది.
టూ డేస్ అయినాక వస్తారు.
ఎల్లుండి కావచ్చు.
ఈయన ఇంత ఎండ కొడుతుందంటే ఇంకా ఆడ ఇంకెంత ఎండ కొడతాను చెప్పు కదా.
ఇంట్లోనే ఆడుకుంటాం మొత్తం.
ఇంట్లో ఆడుకున్నా ఇంట్లో ఆడుకున్నా కూడా
సేమ్ అంతటా ఒకే తీరు ఉంటుంది ఎండ. సూర్యుడు అంతా ఒకటే ఒకటే సూర్యుడు ఉన్నాడు. వాళ్ళకేది మనకేది వేరు వేరు లేదు. కర్తాందా? నువ్వు తినకపోతే నువ్వు తినకపోయినావమ్మా, అవతల తింటా అంటే అట్లా అనొద్దు.
మస్తుంది టేస్ట్.
నీకు తినబుద్ధి కాకపోతే ఓకే సైలెంట్ వదిలేసే. దాసుకొని దాసుకొని తింటానావు ఏందో చూపి రాదు.
ఏహే తెలుగులే.
నువ్వు దాసుకొని దాసుకొని తింటానావుగా. మళ్ళీ పెట్టకలే అలా టేస్ట్ పోతానట్టు అనిపిస్తుంది.
అవునా?
బయటనే పెట్టు. ఏమైంది
ఏం లేదు, నిన్న ఉన్నట్టు ఇవాళ లేవు టేస్ట్ అసలే.
మరి? ఎన్నో ఇన్ని రోజులు దాచి పెడతారా?
అగో ఇంకో కర్ర ఉంది, ఏడబాయ్ అది ఏది?
అవే
అగో ఇంకోటి ఉన్నది. రెండు కర్రలు ఇంత పెద్ద ఇచ్చిపోయారు. నువ్వేమో రెండే తీసుకుపోతా అంటే మంచిగా ఎండకు తినొచ్చు కదా.
నేను ఎండకెందుకు ఉంటా, ఏసీలో ఉంటా మంచిగా.
అదేలే కానీ దిగినప్పుడు తింటా. మా ఆయన అయితే ఇందాక బజార్కి అయితే పోయి వచ్చిండు ఫ్రెండ్స్.
దిగినప్పుడా
పోయి అయితే ఇక పాలు అయితే పట్టుకొని వచ్చిండు. పాలును పెరుగు మాకు అందరికి, ఇక ముగ్గురికి చి నలుగురికి వచ్చేటట్టు.
నలుగురికి ఎందుకా పా నేను తెచ్చింది పెరుగు నాకు, రిచ్చమ్మకు, పెద్దోడికి.
నేనేడి పోను మరి?
నువ్వు మీ ఇంటికాంచి తెచ్చుకో.
అబ్బా బర్రెలు లేవు మాకు, అవి ఉండేగానే అమ్మింది.
ఉన్నప్పుడు
పాలకూర అయితే పట్టుకొని వచ్చిండు. ఉన్నప్పుడు అప్పుడు తిన్నలే బాగానే పెరుగు.
నాట్ పాలకూర రే, అది పాలకూర కాదు.
నుంచి వచ్చి నీకు
పాలకూర కాదు,
తెచ్చుకో, నువ్వు గుర్తు తెచ్చుకోగలుగుతావు, నాకు తెలుసు.
బచ్చల కూర.
గుడ్.
బచ్చల కూర ఏం చేయాలని మరి దీన్ని పచ్చడి చేస్తే బాగుంటుంది.
పప్పులో ఎత్తావని తెచ్చిన నేను,
పప్పులు ఎత్తాను ఇక. నీకు పప్పే పప్పే పాడట్లే నీకు, ఇక నేను
పప్పులో ఎత్తావనే తెచ్చిన. పప్పు పడదు అందుకే బత్తకూర అయితే బాగుంటుందని నేను తెచ్చిన.
పప్పు పాడట్లే నీకు.
మళ్ళీ అట్నే అంటుంది ఏమరా.
బచ్చల కూర ఏనా? అన్నం పెడతా బాక్స్లా.
ఒక వద్దాట తిను.
మొత్తం తిన్నా.
వెరీ గుడ్. తినబుద్ధి కాకపోతే వద్దులే అమ్మా.
అన్నం అయితే తాలింపు వేసినాం ఫ్రెండ్స్ పొద్దున.
ఏమైంది?
గ్యాస్ మంట తగ్గిపోయింది పూర్తిగా.
అయిపోలే ఇక గ్యాస్ అయితే.
అయిపోతే ఏం లే, ఇప్పుడు డ్యూటీ కూడా బంద్ అవుతుంది.
కొద్దిసేపట్లో ఫోన్ హీట్ అయిపోతుంది.
ఫోన్ అయితే కొంచెం సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, అందుకని కొద్దిగా అటు ఇటు అవుతాను, భయం టెన్షన్ టెన్షన్ అవుతుంది. వాయిస్ వెనక ముందు వస్తుంది అనేసి కామెంట్ పెట్టారు నిన్న, ఫోన్ ప్రాబ్లమే అనమాట. పాత ఫోన్ కూడా మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టలేదు, ఈ ఫోనే. నిన్న ఎప్పుడు తిన్నావు అన్నం?
బ్లాస్టింగ్ టైంలో తిన్నా.
సరిపోయిందా కూర నిన్న?
సరిపోయింది,
చాలా అన్నం కూడా
చాలు చాలు. ఇంకా
పెరిగేస్తా కదా అందుకే
కాదు, నాకు బాక్స్లో నాకు పెరుగు పెట్టి పంపించంగా మీకు సరిపోతుందా పెరుగు?
సరిపోతుంది. అంతేందుకు ఇంతకుముందు మనం తెచ్చుకున్నప్పుడు సరిపోలేదా? ఇందులో పెరిగేస్తా. పోతాందంటాను మరి ఎల్లేనా పెరుగు పోతాందన్నావు మొన్న ఫోన్లో.
ఏం పోతుంది? ఎందుకు పోయింది? ఏహే నువ్వు టీ అన్న
పుట్టిదేనా? దెబ్బలు పడతాయి మరి.
పెరుగు ఎందుకు పోతుంది మూత పెట్టినాక?
ఆహా, పానం లేచి వస్తుంది పెరుగుంటే తెలుసా నాకు ఇంట్లో.
ఎందుకో
తోడని వేసుకుంటే ఇక రోజు లాభం లేదు.
వేసుకో మరి, ఎట్లాగో టీ చేసుకోవట్లేదుగా.
పాలు తా టీ చేసుకోవట్లేదు, పాలు కూడా ఇక బందు, పెరుగు తిన్నా. ఇక రోజు బయట నుంచి తేవాలంటే ఏం తెస్తావు చెప్పు? ఎట్లాగో పాలు తెస్తాను, తోడేసుకుంటే మంచిగా ఉంటుంది. ఓ ఇది రావట్లేదు, ఎట్లా చూడతారే?
పోతుంది పోతుంది.
రైట్. ఉప్పు కవర్లో పెట్టిన, అయిపోయిందా?
అసలు ఉప్పు నువ్వు పెట్టిన కాంచి వాడలేగా. నేను నిన్న పెరుగు యాడ తీసుకోపోయినా?
ఓ రైట్, సరే.
అంత పెద్ద బాక్స్ ఎందుకు?
మరి చెప్పు, కూర వేయాలి మళ్ళీ నేను.
చిన్న బాక్స్ లేదా?
ఏడా ఇంకో గిన్నె ఉంది ఏది? ఆడతారు వీళ్ళు, ఆడి ఆడబోగొడతారో ఏమో అర్థం కావట్లేదు. ఏం కాదు, కూర ఇందులో వేసి పెడతా, గిన్నెలో వేసి పెడతా. మరి కూర అయితే పోదు కదా.
సరే పెట్టిగా
దీనికి సపరేట్ బాక్స్ ఉండాలి.
చాలు. ఎంత పెడతాను? అరే నేను ఒక్కనేనే, మీరు ముగ్గురు ఉన్నారు. నేను పెరుగు వద్దనే దాకా చేస్తావు కదా నువ్వు అట్నే.
ఎండకు పోతాను కదా,
ఎండగా పోవట్లేదు నేను.
తినాల.
అంత పెరుగు నాకే వేసినావు.
వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టిన బాటిళ్ళలో పోసి
ఓకే.
మళ్ళీ
వాటర్ మిలన్ తినేసారా?
అది ఎప్పుడు అయిపోయింది ఇప్పటిదాకా. ఉప్పు కారం వేద్దాం ఇక. టమాటాలు అయితే వేయట్లేదు,
ఏమవుతుంది కానీ
ఇక నాకున్నదే గోస.
ఎందుకు
ఈ ముక్కలన్నీ ఏరి పెడతారు వాళ్ళు, తినరు పర్లేదు ఈ కూర.
మరి? టమాటాలు వేయలే మరి.
టమా టమాటాలు వేసినా కూడా అసలు ఈ కూరే పోదు వాళ్ళకి, తినట్లేదు అట్లా.
మరి ఏమన్నా అనుకుంటారా మళ్ళా?
ఇక ఏముండను నేను, పెరుగున్నది కదా, ఆ ఉల్లిగడ్డ కోడిగుడ్డు కొద్దిగా ఉంది అయితే ఉండేది.
నేను ఉల్లిగడ్డ కొడతా
దానికి చెప్పరాట్లే.
ఎవరా? రిచమ్మ?
రమ్మని ఒకసారి
రిచ్చు మమ్మీ పిలు,
మూడు మూడు సార్లు చెప్పింది, మళ్ళా ఒక్కసారి కూడా రాలేదు.
మమ్మీ పిలుస్తాను, మమ్మీ పిలుస్తాంది.
సరే
ఏం కూర తింటా?
ఏం కూరతో తిన్నా తింటావు తినవా?
కోడిగుడ్డు కుడుతూ తింటా.
ఒక్క ఒక్క కోడిగుడ్డేనా? అది ఏం కూర అసలు? ఫ్రిడ్జ్కి ఎందుకు అంతాను, షాక్ వస్తుంది. ఉల్లిగడ్డ కోడిగుడ్డు
దాంతో తింటా.
కాలే ఇంకా
అయింది ఇక.
కలపక ఎక్కువ గుజు గుజు అవుతుంది.
అట్లా కావద్దనే పెద్ద పెద్ద కోసిన, అందుకే. కారం ఉంటాను మరి కొద్దిగా.
ఎందుకు? ఉప్పేయి ఉప్పేయి
వద్దులే
అయిపోయినట్టేనా?
కంప్లీట్గా. ఇందులో గిన్నెలో కూర వేసి,
మరి అట్లాంటప్పుడు అన్నం తీయాలి మరి కొంచెం.
ఎందుకు
మరి ఆ టిఫిన్ అది అది ఆడపడుతుంది
ఇట్లా అంట అని ప్రెస్ చేస్తా.
కూరది. పెట్టు, అది పెట్టు గిన్నె.
ఏ గిన్నె కూర వేసినాక గిన్నె పెడతా, అప్పుడే పెడతానా?
ఏ తూడ్చి పెట్టి చూడు అంటే తలకాయ ఎటు చేస్తావు?
చూ అట్లా చెప్పినావా?
నేను చెప్పింది అట్టనే మరి తెలుగు అర్థం కావట్లేదు ఏంది ఈ మధ్యలో?
ఇంకా
ఇంకో అనగా మూత పట్టద్దా?
మూత పడుతుంది, మూత ఎందుకు పట్టదు?
ఊడేది ఊడేని గిట్ట
లేదు ఊడదు. ఇట్నే వేసి పంపుతాయిగా ఇట్నే.
ఎట్లా పంపి పెరుగుతోటి తింటా తినే కాడికి.
అమ్మో ఎండ ఏం కొట్టుడు కొడుతుంది అసలు. బాబ్బా బట్టలు ఆడనే ఉన్నాయి, నేను బట్టలు ఏం వేయలే ఏమైంది అలే.
ఏం చేసినావా? ఏం చేసినావు కానీ ఎండ వేయాలనా?
డాడీ, మేము డాన్స్ చేస్తాం, ఒకసారి చూద్దుదా చూద్దుదా.
డాన్స్ చేస్తున్నారా? వేయి పండి వస్తున్నా.
సౌండ్ తగ్గియాలి మరి.
తిన్నారా?
తిన్నారు వాళ్ళు,
ఎక్కువైతానే మీకు నిజంగా సపోటకాయలు.
తినే కాడికి తింటారు. ఏం చేస్తాం,
లేనోళ్ళు లేకెడితే ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు చూడన్నట్టు.
ఓడిసిరు కాదు ఏడిసిరు. చీకటి. ఓ బియ్యం బత్తాల మీద పడేవు. ఫ్యాన్ వేసుకున్నారా? కింద పడతారు చిన్నగా ఆడండి. అయిందా? ఎటు పోయినావు? దాయిగా
బట్టలు ఎండేద్దాం,
తర్వాత
ఎండేద్దాం మరి. నేను
తర్వాత ఎండ వేసుకో. ఆ బాక్స్ పెట్టేస్తే పని అయిపోతుంది.
కూర అయినమ్మటే బాక్స్ పెట్టొద్దని ఆగిన,
బంద్ చేసినావా?
బంద్ చేసి అడిపోయినా. చాలా సొర సొరగా కాలుతుంది కూర.
ఓకే, మరి చల్లారినాక పెట్టకపోయినా?
ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఆయన అయితే ఇక డ్యూటీకి వెళ్తాడనమాట. ఇవాళ May Day, May Day May first. ఎండలు మాత్రం స్టార్టింగ్ ఇక ఫుల్ కొడతానాయి ఉన్నదే కోసం ఈ మే నెల మొత్తం. జూన్ అయితే ఇక మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.